Tollywood senior hero megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఈ వయసులో కూడా ఆయన లేటెస్ట్గా నటిస్తున్న సినిమా vishwambhara. ఇకపోతే డైరెక్టర్ వశిష్ఠతో ఈ సినిమాని చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా చేస్తోంది. ఈ మూవీ మీదున్న హైప్, బజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే వశిష్ఠ మాటలతో ఫ్యాన్స్ పిచ్చిక్కిపోయి ఉన్నారు. ఈ చిత్రం ఖచ్చితంగా చిరంజీవి గారి కెరీర్లోనే టాప్ 3లో నిలుస్తుందని అంటున్నారు. ఈ మూవీ సపరేట్గా ఓ కొత్త వరల్డ్ని క్రియేట్ చేస్తున్నానని, అందరికీ ఈ చిత్రం నచ్చుతుందని చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నారు డైరెక్టర్. ఇక వశిష్ఠ కాన్ఫిడెన్స్ చూసి అంతా ఈ movie industry hit, blockbuster hit అని ఫిక్స్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా నుంచి త్వరలోనే ఒక అప్డేట్ రిలీజ్ చేయనున్నారు ఈ మూవీ మేకర్స్. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి చాలా రోజుల నుంచి చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి సిమ్రన్ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్, ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దూసుకెళ్తున్నారంటే నిజంగా గ్రేట్. చిరంజీవి గారితో చేస్తుంటే తెలియని మజా వస్తుంది, ఆయన ఎప్పటికీ ఎవర్ గ్రీన్ హీరో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సిమ్రన్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు నటిస్తున్న vishwambhara సినిమా సంక్రాంతి బరిలో ఉంది. జనవరి 10న రాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. చెప్పిన టైంకి సినిమాను దించాలన్న కసితో డైరెక్టర్ తెగ కష్టపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.